హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను వంకాయతో అయితే మంచిగా డ్రైగా ఫ్రై చేసి చూపిస్తానండి. వంకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అసలు గుత్తి వంకాయ కానీ వంకాయ పుల్లకూర కానీ ఏది తిన్నా చాలా బాగుంటుంది. అలానే ఈ ఫ్రై కూడా అంతే టేస్టీగా అయితే ఉంటుంది. అది కాకుండా ముద్దగా కాకుండా ఈ విధంగా డ్రైగా ఉంటుంది బాగా. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ పెద్ద వంకాయలు ఉన్నాయి కదండి, అవి తీసుకున్నాను. ఏ వంకాయలైనా పర్లేదు. ఈ విధంగా అయితే ముందుగా బౌల్లో తీసుకొని వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఒకసారి ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత అయితే ఏ వంకాయలు తీసుకున్నా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అదేవిధంగా వంకాయలను అయితే కట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం సాల్ట్ వేసుకున్న వాటర్లోకి అయితే వేసేసేయాలి. ఈ విధంగా వేసుకున్నామంటే వంకాయలు అనేవి నల్లగా మారకుండా ఉంటాయి. తర్వాత అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే పొడి కోసం అయితే కడాయి పెట్టుకొని ఒక గుప్పెడు దాకా పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకున్నాక మంటను సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కొద్దిగా దోరగా వేయించుకోవాలి. తర్వాత ఇవి దోరగా వేగాక ఇందులోకి ఒక స్పూను జీలకర్ర, అలానే ధనియాలు కొద్దిగా వేసుకోవాలి. అలానే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసేసుకొని డ్రైగా రోస్ట్ చేసుకోవాలి, ఆయిల్ ఏమీ వేయకుండా. మంటను మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి. ఈ విధంగా వేయించడం వల్ల లోపలి వరకు మంచిగా ఫ్రై అయ్యి పొడి కూడా చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. హై ఫ్లేమ్లో పెట్టి వేయించేసామనుకోండి పైన పైనే వేగిపోతుంది, టేస్ట్ కూడా పెద్దగా బాగోదు. కాబట్టి ఈ విధంగా వేగిన తర్వాత అయితే తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత అదే కడాయిలోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, అలానే జీలకర్ర, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని చిటపట్లాడనివ్వాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని ఆనియన్స్ అనేవి కాస్త మెత్తబడి కలర్ వచ్చేంత వరకు అయితే ఈ విధంగా కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా కాస్త ఫ్రై అయ్యాక ఇందులోనే కొద్దిగా పసుపు, అలానే సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఈ పసుపు సాల్ట్ వేసాం కాబట్టి ఒక 2 నిమిషాల పాటు ఈ పసుపు అనేది స్మెల్ వెళ్ళిపోయేంత వరకు మంటను సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. వాటర్ని వంపేసి వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వంకాయలు అనేవి త్వరగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి టైం కూడా ఎక్కువ తీసుకోదు. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒకేసారి మనం సిమ్లో పెట్టేసి కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వదిలేసామంటే సరిగ్గా కుక్ అవ్వన్నీ ఈవెన్గా. కాబట్టి ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఈ వంకాయ అనేది కాస్త మగ్గేలోపు మనమైతే పౌడర్ ప్రిపేర్ చేసేసుకోవాలి. ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం వేయించుకున్న పల్లీలు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు ఉంది కదా, అది ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడైతే మీ స్పైస్కి తగ్గట్టయితే కారం వేసుకోండి. నేను ఇక్కడ 1.5 స్పూన్ వేసుకున్నాను. అలానే వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత కొబ్బరి పౌడర్ వేసుకుంటున్నాను నేను ఇక్కడ. కొబ్బరి ఉన్న కొద్దిగా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అనేది. వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని ఈ విధంగా అయితే బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఆపి ఆపి మిక్సీ పట్టారంటే పర్ఫెక్ట్గా అయితే పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ వంకాయలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. బాగా ఫ్రై అవ్వడం అంటే మరీ సాఫ్ట్గా అయిపోకూడదు, కాస్త పట్టుకుంటే మెత్తగా అవ్వాలి. ఆ విధంగా ఉన్నంత వరకు ఫ్రై చేసుకొని ఈ పౌడర్ అయితే వేసేసుకోవాలి. పౌడర్ వేసాక మొత్తం వంకాయ ముక్కలకి పట్టేలాగా బాగా నిదానంగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయ్యాక కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మరో నిమిషం పాటు ఒకసారి నిదానంగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోయింది కదా. టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంటుందండి. వేడి అన్నంలోకి అయితే ఇంకా తిరిగేలేదు, అంత బాగుంటుంది. ఇంకా చపాతీలోకైనా తినొచ్చు, లేదు అంటే పప్పు లేదా సాంబార్ కాంబినేషన్లో సైడ్ డిష్గా తిన్నా కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఇదైతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది కూడాను. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలానే నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.